నమస్తే, నా పేరు Krishnamraju V V R, chief editor, journalist, News and Views magazine. December ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానుల వేడుకలు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆంక్షల మధ్యనే ప్రారంభమయ్యాయి. అనేక చోట్ల జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ లేకపోతే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించారు. కొన్ని చోట్లయితే ఈ ఉత్సవ వేడుకలకు సంబంధించి సభలు, సమావేశాలను కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అడ్డుకుంది. ఇటువంటి ఆంక్షలు, అణిచివేతలు అనేవి గత ఆరు నెలలుగా రాష్ట్రంలో చాలా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఆరు నెలల్లో జరిగినన్ని అరాచకాలు బహుశా దేశంలో మరెక్కడా జరగలేదు. ఇది ఒక అంశమైతే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఐదేళ్ల పాలన, అలాగే ఆయన వ్యక్తిత్వం, దీని మీద కూడా అనేక సార్లు గతంలో తీవ్రస్థాయిలో చర్చలు జరిగాయి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని కాస్త దగ్గరగా చూసిన వాళ్ళకందరికీ ఒక రకమైన అభిప్రాయం ఉంటే, హియర్సేస్ అంటే రూమర్స్ లేకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏర్పాటు చేసుకున్న వారి అభిప్రాయం మరో రకంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు నిజానికి రాజకీయాల్లోకి రావాలన్న ఆసక్తిని ప్రారంభంలో పెద్దగా చూపించలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఆయన ఏనాడు రాజకీయాల్లో జోక్యం చేసుకోలేదు. ఆయనకు సంబంధించిన ఈ పరిశ్రమలకు, అలాగే వ్యాపారాలు, వాటిని చూసుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఆ తర్వాత మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి ఉంటే తనకు తోడుగా ఉంటారన్న భావనను ఒకానొక సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డే తన సన్నిహితుల వద్ద చెప్పటం గమనార్హం. దీనికి రకరకాల కారణాలు ఉండి ఉంటాయి. ఒకటి, తన అనంతరం లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకత్వ వారసత్వం అనేది అన్ని రాష్ట్రాల్లోనూ ఉంది. అలాగే తన కుమారుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తే బాగుంటుందేమో అన్న ఆలోచన చేసిన తర్వాత దానికి జగన్మోహన్ రెడ్డి సంసిద్ధుడిగా ఉండటం, తర్వాత ఆయన మొదటగా లోక్సభకు పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇది ఒక రకం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ అరంగేట్రం. కానీ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ ఓవర్ యాక్షన్ చేయడం కానీ, లేకపోతే తన తండ్రి లేకపోతే తనకున్న అధికారాన్ని చూపించి దర్పం ప్రదర్శించడం కానీ, పెత్తనం చెలాయించడం కానీ చేయలేదు. ఆయన ఒక రకంగా చెప్పాలంటే అన్నీ కూడా పరిశీలిస్తూనే ఉన్నాడు తప్ప ఎక్కడ డిసిషన్ మేకింగ్ అనేది చేసిన పాపాన పోలేదు. ఇది ఒక అంశం. అంటే అదే మీకు లోకేష్కి వచ్చేటప్పటికి రాజకీయాల్లోకి రావడం రావడంతోనే ఆయన ఒక పెత్తనం చెలాయించే విధంగా ఆయన మారారు. కానీ జగన్మోహన్ రెడ్డి అందుకు భిన్నంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తన తండ్రి చనిపోయేంత వరకు కూడా ఎక్కడా పెద్దగా రాజకీయ ప్రకటనలు కూడా చేయలేదు, ఎక్కడా ప్రెస్ మీట్లు పెట్టలేదు, ఎక్కడా కొన్ని సందర్భాలు తప్ప బహిరంగ సభల్లో కూడా మాట్లాడలేదు. అన్నీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయనే చేసుకుంటూ ఉండేవారు. కానీ హఠాత్తుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తరువాత ఒక్కసారిగా ఒక శూన్యం, ఒక గందరగోళం అనేది ఆ పార్టీలో ఏర్పడింది. ఆ పార్టీలోని చాలామంది నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో సంతకాల సేకరణ చేశారు. అయితే ఈ సంతకాల సేకరణకు ఎక్కడా జగన్మోహన్ రెడ్డి అనుమతి లేదు. ఈ విషయాన్ని కాంగ్రెస్లోనే ఆనాటి పెద్దలు అంగీకరిస్తారు. కానీ ప్రచారం మాత్రం ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి తన తండ్రి భౌతిక గాయం పక్కనే ఉంచుకొని తను ఆయన మీద ముఖ్యమంత్రి పదవి కోసం ఇటువంటి ప్రయత్నాలు చేశారని చెప్పి ఒక ప్రచారం అయితే చాలా తీవ్రంగా జరిగింది. దానిని అత్యధికులు నమ్మారు కూడా. అయితే ఈ కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికి ఉన్న సమయంలోనే ఆయన మీద కేసులు మోపారు, ఆయన మీద కోర్టుల్లో కేసులు వేశారు. తండ్రి చనిపోయిన తర్వాత తనకు రక్షణ ఉండదనే భయం అనేది సహజంగానే జగన్మోహన్ రెడ్డిలో ఉంది. తనకు భరోసా ఏమిటని ఆయన సోనియా గాంధీతో మాట్లాడినప్పుడు కానీ, సోనియా గాంధీ కూడా ఆయనకు భరోసా ఇచ్చారు, మీకేం పర్వాలేదు మేము ఉంటామని చెప్పి చెప్పారు. కానీ రాజకీయం పరంగా మీకు ఈ పలానా పోస్ట్ ఇస్తానని చెప్పి ఆవిడ చెప్పలేకపోయింది. చెప్పకపోగా ఈలోగా ఏమిటంటే కాంగ్రెస్ కొంత సీనియర్లు సోనియా గాంధీని కలిసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చెప్పడంతో ఆమె కూడా జగన్మోహన్ రెడ్డిని దూరంగా చేసే ప్రయత్నం చేసింది. అంటే ఆనాటికి రెండు పరిణామాలు. ఒకటి, కాంగ్రెస్ పార్టీలో ఆయన ఆయనకు గట్టిగా మద్దతు ఇచ్చే అధిష్టానం లేకపోవటం. రెండోది, ఆయన వైపు ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ చాలా తీవ్రంగా దాడులు చేస్తుండటం, అలాగే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా కూడా తీవ్రంగా దాడులు చేస్తుండటం. దీనికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక వారసుడిగా ఎదిగితే తమకు మళ్ళీ పుట్టగతులు ఉండవని చెప్పి తెలుగుదేశం పార్టీ భయపడటం. రెండోది, ఈ సాక్షి టెలివిజన్ ఛానల్ అలాగే సాక్షి వార్తాపత్రిక, ఈ రెండూ కూడా ఈ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాలకు ఒక ప్రత్యామ్నాయంగా తయారు కావటం కూడా ఆ మీడియా గుర్తించలేదు. ఫలితంగా ఏమిటంటే వాళ్ళు సాక్షి మీద అలాగే జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన దాడులు చేస్తున్నారు. వీరి దాడులు ఎట్లా ఉంటాయంటే, మీకు ఉదయం పత్రికని మాగుంట సుబ్బరామిరెడ్డి గారు కొన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న వర్గాలు దాన్ని సహించలేకపోయాయి. ఆ పత్రిక మూతపడేంత వరకు కూడా వాళ్ళు నిద్రపోలేదు. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి స్థాపించిన మీడియాకు కూడా దాపురించే ప్రమాదం ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీసే ప్రయత్నాన్ని ఒకవైపు కాంగ్రెస్లోని పెద్దలతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా చేస్తుండటంతో అనివార్యంగా జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఆ నిర్ణయం ఏమిటంటే ప్రజల్లోకి వెళ్ళటం. ఇది తనను తాను కాపాడుకునే ప్రయత్నం మాత్రమే జగన్మోహన్ రెడ్డి మొదట చేశారు. ఇది చాలామందిని చాలామంది దీన్ని వక్రీకరిస్తారు. ఆయన కేవలం పదవి కోసం వెళ్ళాడని చెప్పి అంటాడు ఆయన. కానీ ఆయన పదవి కోసం వెళ్ళలేదు. రాజకీయ తన సొంత రాజకీయ పార్టీ పెట్టక ముందే తన తండ్రి కోసం అసువులు బాసిన వారికి సంతాపం తెలిపేందుకు, సానుభూతి తెలిపేందుకు, పరామర్శించేందుకు మాత్రమే ఆయన వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా ఆయన ఎక్కడ తెలుగుదేశం పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ వ్యతిరేకంగా ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కానీ ఆ దానిని కూడా ఈ వర్గాలు సహించలేక ఆయన మీద చిలవల పలవలుగా ఆరోపణలు చేస్తూ ఆయనకు లేనిపోని ఆశలను అంటగడుతూ ప్రచారం చేశాయి. ఇటువంటి నేపథ్యంలో నిజానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ముఖ్యంగా సోనియా గాంధీ ఆయనకు అనుకూలంగా అధి మద్దతు ఇచ్చుంటే బాగుండేది. కానీ సోనియా గాంధీ కూడా కాంగ్రెస్లోని కొంతమంది పెద్దల మాట విని నువ్వు ఇటువంటి పరామర్శ కార్యక్రమాలని ఆపివేశాయి అని చెప్పి జగన్ మీద ఒత్తిడి తీసుకువచ్చింది. దీన్ని మనం మర్చిపోకూడదు. అలా ఒత్తిడి తెచ్చే అధికారం అనేది సోనియా గాంధీ గారికి ఉందా? అసలు ఆవిడకి సంబంధం ఏమిటి? ఇతను వ్యక్తిగతంగా కలుసుకుంటున్నాడు వెళ్ళి, పార్టీ పరంగా వెళ్ళి కలవటం లేదు. కానీ సోనియా గాంధీ వెళ్ళి దాన్ని ఆపేయమని చెప్పి చెప్పటం జరిగింది. ఇక్కడ కూడా సోనియా గాంధీ గారు ఆ రోజున పెద్ద తప్పు చేశారని చెప్పి అనిపించింది. అంటే ఈ పరిస్థితులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక ఇన్సెక్యూరిటీని తీసుకొచ్చాయి. తన్ను తాను కాపాడుకునే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి అనివార్యంగా పార్టీని ప్రారంభించవలసి వచ్చింది. ఇలా పార్టీని ప్రారంభించినప్పుడు ఆయన వెనకాల ఎవరూ లేరు. ఒక నాయకుడు, అంటే మనకి ఈ కృష్ణా జిల్లాకు చెందిన ఒక నాయకుడు వెళ్ళి, అన్నా నేను నీ వెంట ఉంటాను, నువ్వు పార్టీ పెడుతున్నావు కదా అంటే, జగన్మోహన్ రెడ్డి అన్న మాట మనం గుర్తుంచుకోవాలి. లేదు, నేను ఈరోజు పార్టీ పెడుతున్నాను కానీ దాని భవిష్యత్తు అంటూ నాకు తెలియదు, నా భవిష్యత్తు నాకు తెలియదు, అటువంటిప్పుడు నువ్వు వచ్చి నాతో పాటు ఉండి నష్టపోవడం ఎందుకన్నా, కొంతకాలం వెయిట్ చేయని చెప్పి అన్నా అంట. ఇది ఈ ఒక్క ముక్క చాలు. ఈ ఒక్క ముక్క జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎటువంటిదో చెప్పడానికి. నిజానికి మరొకడైతే వెంటనే నువ్వేంటన్నా నీతో పాటు ఒక వెయ్యి మందిని తీసుకురా, మనందరూ చేద్దాం అని చెప్పి అనేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి, అంటే ఈ రోజున కూడా ఆయన ఉన్నాడు రాజకీయ రాజకీయంగా, ఆయన చెప్పిన మాటే అది. నువ్వు వస్తానంటే నేను వద్దని చెప్పాను అని జగన్మోహన్ రెడ్డి చేశాడు అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎవరిని కూడా అతను ముంచే రకం కాదు అని మనం అర్థం చేసుకోవాలి. సరే, ఆయన రాజకీయంగా పార్టీ పెట్టి పదహారు నెలల పాటు జైలు జీవితం గడిపాడు. అక్కడ కూడా ఆయన రాజీ పడలేదు. ఒక్కసారి అతను కాంగ్రెస్ అధిష్టానానికి లొంగిపోయి ఉంటే ఈ కేసులు ఉండేవి కాదు. కానీ అతను ఆ పని చేయలేదు. అంటే అతనిలోని దృఢచిత్తం మనం గమనించాలి. రెండోది, అతని అభిప్రాయం ఏంటంటే, నిజానికి జగన్మోహన్ రెడ్డి ఏనాడు కూడా ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదు. తన తండ్రి బతికి ఉండగా తన తండ్రి చేసిన కార్యకలాపాలకు ఆయనకు సంబంధం లేదు. కానీ ఆయన మీద కేసులు నమోదు చేసి మీ జగన్మోహన్ రెడ్డి అక్రమంగా సంపాదించాడని చెప్పి అన్నారు. ఒకవేళ అక్రమంగా సంపాదిస్తే అది జగన్మోహన్ రెడ్డి సంపాదించింది కాదు, ఖచ్చితంగా అది వారి తండ్రి గారి ద్వారా ఆయనకు వచ్చిన సంపద మాత్రమే అయినప్పటికీ కూడా మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మీదే పడింది. సరే, దీనికి సంబంధించి కేసులు కొనసాగుతున్నప్పుడు ఆయన కూడా ఎక్కడ సరెండర్ కాలేదు, జైలు జీవితం మాత్రమే అనుసరించాడు. కానీ ఈ జైలు నుంచి తప్పించుకోవడానికి కూడా ఎక్కడ ఎత్తుగడలు వేయలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే కొద్ది రోజులు జైల్లో ఉన్న వెంటనే నాకు అనేక అనేక రుగ్మతలు ఉన్నాయి, టెస్టులు చేయించుకోవాలి అని చెప్పి రకరకాలుగా మాట్లాడి కోర్టుని ఒక రకంగా చెప్పాలంటే తప్పుదోవ పట్టించి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన మరుక్షణం ఆయన చాలా యాక్టివ్గా కనిపించారు. ఎక్కడ కూడా మళ్ళీ ఆయన ఎక్కడ అనారోగ్య ఛాయలు కనిపించలేదు. కానీ అటువంటి పని జగన్మోహన్ రెడ్డి చేయలేదు. చేయకుండా ధైర్యంగా నిలబడ్డాడు, పార్టీని స్థాపించాడు. ఆ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించాడు. అక్కడి వరకు ఒక చాప్టర్ అయితే, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి జీవితంలో దాన్ని మరో చాప్టర్గా మనం భావించాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు కూడా ప్రజలకు అన్యాయం చేయాలి, వారి మీద బరువులు మోపాలని చెప్పి పెద్దగా అనుకోలేదు. అనుకోకపోగా ఆయన పేద దిగువ మధ్య తరగతి కుటుంబాలకు చేసిన మేలు అంతో ఇంతో కాదు, పరిపాలనా సంస్కరణలు కూడా అది దేశానికే ఆదర్శంగా మారాయి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పాలన పేదలకు స్వర్ణయుగం లాంటిది. దాదాపు ఆయన రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయల నగదు నేరుగా పేదలకు ఇచ్చాడు. లక్షలాది ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, లక్షలాది ఇళ్ళు కట్టించి ఇచ్చాడు. ఇవన్నీ కూడా పేదలు పెద్ద సంఖ్యలో దిగువ అంటే పేదరికపు స్థాయిలో ఉన్న పేదలు దిగువ మధ్య తరగతిలోకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెళ్ళగలిగారు. ఇది గొప్ప అచీవ్మెంట్ అది. కానీ పత్రికలు మాత్రం, అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పత్రికలు మాత్రం ప్రతిదీ కూడా అబద్ధాలు చెబుతూ, వాస్తవాలను పూర్తిగా మరుగున పరుస్తూ, వక్రీకరిస్తూ ప్రజలను పెడత్రోవ పట్టించాయి. ఇది ఒక సంక్షేమ రంగమే కాదు, ఈవెన్ పరిపాలనా సంస్కరణలతో పాటు ఆర్థిక రంగంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ నిజంగా చెప్పాలంటే అద్భుతమైన గ్రోత్ సాధించింది. రెండు వేల బహుశా ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో, లేకపోతే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తి రేటు పదహారు పాయింట్ రెండు ఐదుగా నమోదైంది. ఇది దేశంలోనే అప్పట్లో అత్యధికమైన గ్రోత్ రేట్. అంతేకాకుండా మీకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ పారిశ్రామిక అభివృద్ధి రేటు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం ఉంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అది పన్నెండు పాయింట్ రెండు తొమ్మిది శాతంగా నమోదైంది. అంటే జ చంద్రబాబు నాయుడు విజనరీ, ఆయన అనేక మంది పారిశ్రామికవేత్తలకు తోడ్పాటు అందించారు, అనేక మంది వచ్చేసారు, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు పెట్టేశారు అనుకుంటాం మనం. కానీ ఆయన హయాంలో కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో పారిశ్రామిక వృద్ధి రేటు ఎక్కువగా ఉంది. ఇన్స్పైట్ అంటే కోవిడ్కి సంబంధించి ఒక రెండు సంవత్సరాల పాటు పూర్తిగా దేశవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలు అతా అతలాకుతలమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పారిశ్రామిక వృద్ధి రేటు సంతృప్తికరంగా ఉంది, చంద్రబాబు నాయుడు హయాంలో కన్నా ఎక్కువగా ఉంది. అలాగే తలసరి ఆదాయానికి వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయలు, లక్ష యాభై ఒక్క వేల లక్ష యాభై నాలుగు వేల రూపాయల ముప్పై ఒక్క రూపాయలు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంకి వచ్చేటప్పటికి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేటప్పటికి అది రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు పెరిగింది. అంటే లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల నలభై రెండు వేల రూపాయలకు పెరిగిందంటే దాదాపు ఎనభై వేలు తొంభై వేలు దాకా ఆదాయం పెరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రజలది. అలాగే జిఎస్డిపి వా వాటా, ఇది అంటే దేశంలో ఉన్న మొత్తం జిఎస్డిపిలో ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత అనేది ఒకసారి చూస్తే మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ జిఎస్డిపి వాటా అంటే స్థూల జాతీయ ఉత్పత్తి వాటా నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంకి వచ్చేటప్పటికి ఈ వాటా అనేది నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి పెరిగింది. అలాగే ఈ ఐదేళ్ల పాలన అంటే చంద్రబాబు నాయుడు గారి ఐదేళ్ల పాలనలో పెరిగిన రాష్ట్ర ఆదాయం అరవై వేల నూట ఇరవై ఎనిమిది కోట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు రాష్ట్ర ఆదాయం పెరిగింది. అలాగే అన్ని రంగాల్లో కూడా వృద్ధి కనిపించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అంటే ఒకవైపు పరిపాలన పరంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు, ముఖ్యంగా పౌర సేవలు ప్రజల గుమ్మాల్లోకి తీసుకొచ్చారు, ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచారు, విద్యా పరిస్థితి మెరుగుపరిచారు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేనకు తోడైంది. వారికి అనుబంధంగా ఉన్న మీడియాలు, సోషల్ మీడియా పని కట్టుకొని చేసిన అబద్ధపు ప్రచారాలు ఈ కారణ ఈ కారణంగా అది జగన్మోహన్ రెడ్డికి ఒక దెబ్బ తగిలింది గట్టిగా ఎన్నికల్లో. రెండోది, ఈ తప్పుడు ప్రచారంతో పాటు ఆచరణ సాధ్యం కాని హామీలను ఈ కూటమి ఇవ్వటం. ఈ ఈ కూటమి ఇచ్చిన హామీలు ఆచరణ సాధ్యం కాదని చెప్పే భావంతో కూటమిలో భాగమైన భారతీయ జనతా పార్టీ ఆ వాగ్దానాలకు దూరంగా ఉంది. దాన్ని కూడా మనం మర్చిపోకూడదు. అయితే బీజేపీ అనుకున్నదే నిజమైంది. ఏమిటంటే ఈ వాగ్దానాలు అమలు చేయడం సాధ్యం కాదని చెప్పి అది ఆ బీజేపీ అనుకుంది. ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ ఈ హామీలకు సంబంధించి దారుణంగా విఫలమయ్యారు. ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు, కనీసం హామీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే రాష్ట్రంలో పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది, జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాలే దీనికి కారణం, ఈ హామీలను చూస్తూ ఉంటే భయంగా ఉంది అనే మాటలు వాడి ప్రజలను వంచించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇటువంటి హామీలు నేను ఇవ్వను అని చెప్పి ఎన్నికల సమయంలో చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఆచరణ సాధ్యం కాని హామీలను నేను ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను, అని చెప్పి అని ఎన్నికల్లోకి వెళ్ళాడు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి సమర్థవంతమైన పాలన ఇచ్చినప్పటికీ, నిజాయితీగా ఉన్నప్పటికీ దానికి భారీ మూల్యం చెల్లించవలసి వచ్చింది. అదే సమయంలో అసమర్థ విధానాలు, వాగ్దాన భంగ వాగ్దాన భంగంకి పాల్పడే వాళ్ళు, నిజాయితీ లేని వాళ్ళు, వాళ్ళు చెప్పిన మాటల్ని ప్రజలు విన్నారు, ఓట్లు వేశారు. ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారీ మూల్యాన్ని చెల్లించుకుంటున్నారు.